హాయ్ ఫ్రెండ్స్, చంద్రునిపైకి భారతదేశం విజయవంతంగా చేపట్టిన చంద్రయాన్ 3 మిషన్ ఖర్చు దాదాపు 600 కోట్లు. ఈ విషయం అందరికీ తెలిసిందేగా, మళ్ళీ కొత్తగా చెప్తున్నావేంటి అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరు కూడా ఆశ్చర్యపోకమానరు. జంక్, చిరిగిపోయిన కార్యాలయ సామాగ్రి, పాత వాహనాలు, పాత ఫైళ్లను విక్రయించడం ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వం చంద్రయాన్ లాంటి 2 మిషన్ల ఖర్చుతో సమానమైనటువంటి డబ్బును సేకరించింది. ఏంటి ఈడేదో వాగుతున్నాడు అనిపిస్తుందా? చెప్తుంటే నమ్మశక్యంగా లేదు కదా? కానీ ఇదే నిజం. అక్టోబర్ 2021 నుండి స్క్రాప్లను విక్రయించడం ద్వారా దాదాపు 1163 కోట్లను ఆర్జించబడ్డాయి. ఈ ఏడాది అక్టోబర్లోని ప్రభుత్వానికి 557 కోట్ల ఆదాయం వచ్చింది. అక్టోబర్ 2021 నుండి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో 96 లక్షల ఫైళ్లను తొలగించబడినట్లు నివేదిక పేర్కొంది. తొలగించబడ్డ ఈ ఫైళ్లు ఏమైపోయాయి? అయితే ఈ ఫైళ్లన్నీ కూడా కంప్యూటర్కు అప్లోడ్ చేయబడ్డాయి, అంటే కంప్యూటరైజ్డ్ చేయబడ్డాయి. దీనివల్ల మరో ప్రయోజనం కూడా ఉంది. ప్రభుత్వ కార్యాలయాల్లో దాదాపు 355 లక్షల చదరపు అడుగుల స్థలం ఖాళీ అయింది. ఇది కార్యాలయాల్లోని కారిడార్లను శుభ్రపరచడం, ఖాళీ స్థలాన్ని వినోద కేంద్రాలు, ఇతర ఉపయోగకరమైన ప్రయోజనాల కోసం ఉపయోగించవచ్చు. ఈ ఏడాది ప్రారంభంలో అంతరిక్ష శాఖ సహాయక మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ రష్యన్ చంద్రయాన్ మిషన్ ఖర్చు దాదాపు 16,000 కోట్లు, మన దేశం చంద్రయాన్ 3 మిషన్ ఖరీదు దాదాపు 600 కోట్లు. చంద్రుడు అంతరిక్ష యాత్రల ఆధారంగా హాలీవుడ్ చిత్రాలకు 600 కోట్ల వరకు పైగానే ఖర్చు అవుతుంది. ఈ స్క్రాప్ల విక్రయం ద్వారా వచ్చిన 1163 కోట్ల ఆదాయం పారిశుద్ధ్యంపై ప్రభుత్వ కార్యాలయం ఎంత పెద్దది, ముఖ్యమైనదో సూచిస్తూ ఉన్నారు. ఇందుకు ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యక్షంగా సహకరించారు. పరిపాలనా సంస్కరణలు, ప్రజా ఫిర్యాదుల విభాగం ఈ ప్రచారానికి నాయకత్వం వహించింది. కేవలం స్క్రాప్లను విక్రయించడం ద్వారా ప్రభుత్వానికి ఈ ఏడాది వచ్చిన 556 కోట్లలో ఒక్క రైల్వే మంత్రిత్వ శాఖకే దాదాపు 225 కోట్లు వచ్చాయి. ఇతర ప్రధాన ఆదాయ శాఖలలో రక్షణ మంత్రిత్వ శాఖ 168 కోట్లు, పెట్రోలియం సహజ వాయువుల మంత్రిత్వ శాఖకు 56 కోట్లు, బొగ్గు మంత్రిత్వ శాఖకు 37 కోట్లు వచ్చాయి. ఈ ఏడాది విడుదలైన మొత్తం 164 లక్షల చదరపు అడుగుల స్థలంలో బొగ్గు మంత్రిత్వ శాఖలో గరిష్టంగా 66 లక్షల చదరపు అడుగుల స్థలం, భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖలో 21 లక్షల చదరపు అడుగుల స్థలం ఖాళీ అయింది. దీని తర్వాత రక్షణ మంత్రిత్వ శాఖలో 19 లక్షల చదరపు అడుగుల స్థలం ఖాళీ చేయబడింది. ఈ ఏడాది దాదాపు 24 లక్షల ఫైళ్లు తొలగించబడ్డాయి. అత్యధిక సంఖ్యలో తొలగింపులు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో 3.9 లక్షల ఫైళ్లు తొలగించబడ్డాయి. ఆ తర్వాత మిలిటరీ వ్యవహార శాఖలో 3.15 లక్షల ఫైళ్లు రిట్రేస్మెంట్ జరిగింది. పరిశుభ్రత డ్రైవ్ ప్రభావం కారణంగా ప్రభుత్వంలో మొత్తం ఈ ఫైల్ స్వీకరణ రేటు దాదాపు 96% చేరుకుంది. సో ఇది సంగతి. కేవలం స్క్రాప్లను విక్రయించడం ద్వారా దాదాపు ప్రభుత్వానికి 1200 కోట్ల ఆదాయం వచ్చింది. సరైన ఆలోచన ఉంటే ఏదైనా లాభదాయకంగానే ఉంటుంది అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్.
విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికరమైన మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఆర్టీవీని ఫాలో అయిపోండి.